హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సోమవారం రోజు తీసిన వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కింద పనులన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా పైకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంట చేసే ముందైతే ఇక్కడ వంటకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి వంకాయ టమాటా గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా బౌల్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయలను ముందుగా కట్ చేసుకుని బౌల్లోకి యాడ్ చేసుకుని తీసుకున్నానండి. కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా మనము అందులోకి ఉప్పు, పసుపు వేసుకుని పెట్టేసుకోవాలి. ఇలా బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేనైతే పిల్లలకైతే ఇడ్లీ అయితే పెడుతున్నానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా చట్నీకి ఆల్రెడీ పల్లీలు, పుట్నాలు అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేశానండి. ఇంకా అవి ఫ్రై అయ్యేలోపు ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేస్తున్నాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ మిక్సీ అయితే వేస్తున్నానండి చట్నీ కోసము. ఇంకా చట్నీ అయితే అయిపోయిందండి. చట్నీ పక్కన పెట్టేశాను. ఇంకా వంకాయలు కూడా మనకి బాగా ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా మధ్య మధ్యలో మనము వంకాయలను కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 పెద్ద సైజు టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకుని మరొక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే ఇడ్లీ అయితే కుక్ అయిపోయిందండి. ఇడ్లీ ఉడికిందో లేదో చెక్ చేయడానికి మనము జస్ట్ వాటర్ కనుక వేస్తే అవి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటే ఇడ్లీ ఈజీగా కుక్ అయిపోయినట్టండి. ఎవరికైనా యూజ్ అవుతుందనేసి ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా చట్నీ కూడా అయిపోయిందండి, తాలింపు వేసేసాను. ఇంకా ఇక్కడ వంకాయ టమాటా గ్రేవీ కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇలా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి వంకాయ టమాటా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ వంకాయ టమాటా గ్రేవీ కర్రీని ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి చేయడము. ఇంకా ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ముందుగా రైస్ అన్నీ పెట్టేశానండి. ఇంకా లాస్ట్లో కర్రీ అయితే పెడుతున్నాను. ఇంకా స్నాక్స్ వచ్చేసి ఎక్కువగా నేను ఫ్రూట్సే పెడతానండి. ఎందుకంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత బిస్కెట్స్ కానీ లేకపోతే ముంత మసాలా టైప్ కానీ అలాంటివి చేస్తూ ఉంటాను. అందుకే నేను 90% స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఫ్రూట్సే పెడతానండి. ఇంకా ఇక్కడ అమ్మ అయితే పాపకి జడ వేస్తూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ కూడా చల్లారిపోయిందండి. ఇంకా ప్లేట్లో పిల్లలకి ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేలోపు నేను లంచ్ బాక్స్లో అన్నీ పెట్టేశానండి. బ్యాగ్ అన్నీ సర్దేశాను. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇంకా నేనైతే కిందకి వెళ్ళలేదండి. ఇంకా కొన్ని బౌల్స్ కూడా పిల్లలు వెళ్ళే ముందే కొన్ని కొన్ని క్లీన్ చేసేసాము. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. సండే వ్లాగ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. నేను లింక్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. అన్నయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత బట్టలు అవన్నీ మిషన్లో వేసేసాను. ఇంకా ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసేసుకుని మేము కూడా బ్రేక్ఫాస్ట్ అది చేసేసాము. ఇంకా కిచెన్లో పనులు కానీ అన్నీ అయిపోయాయండి. ఇంకా బ్యాలెన్స్ అయితే ఏమీ లేవు. అన్నీ క్లీన్ అయిపోతే మనకు కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా మైండ్. ఎక్కడ పనులు అక్కడే ఉంటే మనకు కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకనే ఇంకా అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. అన్ని పనులు అయిపోయాక ఇంకా అమ్మని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇంకా ఇది లాస్ట్ డే అండి అమ్మకి మెడిసిన్స్. ఎందుకంటే 5 డేస్ కోర్స్ రాశారు కదా, అది లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి ఇంకా ఇక్కడైతే మెడిసిన్స్ తీసుకుంటున్నానండి. ఇంకా అమ్మకి సెలైన్స్ అవి అయితే ఇచ్చేసి వచ్చాను. ఇంకా ట్యాబ్లెట్స్ రాశారు 1 మంత్కి. ఇంకా అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా మా లంచ్లోకి వచ్చేసి పెరుగు, ఇంకా మార్నింగ్ చేసిన వంకాయ టమాటా కర్రీ అండి. ఇంకా తినేసాము. ఇంకా అమ్మకి మెడిసిన్స్ అవి ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే పడుకుందండి. ఇంకా ముందు రోజు డీమార్ట్ నుంచి సరుకులు అయితే తీసుకొచ్చారండి. ఇంకా సండే రోజు సర్దుకోవడానికి టైం లేదనమాట. ఎందుకంటే అన్నయ్య వాళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేసాము. ఇంకా అవి అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఇక్కడ సర్దుకుంటూ ఉన్నానండి.
ఇంకా పిల్లలు వచ్చేలోపు ఇవన్నీ సర్దేసుకుంటే మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఏవో ఒక స్నాక్స్ చేయాలి కదండి, అందుకే ఇక్కడ ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ సర్దుకోవడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకంటే ఏమేమి తెచ్చారు ఏంటి అన్నీ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలకి కావాల్సిన బిస్కెట్స్ కానీ అన్నీ తీసుకొచ్చుకున్నారండి. ఇంకా కందిపప్పు, మినప్పప్పు, రవ్వ అలాంటివన్నీ నేను మంత్లీకి ఏం తెప్పించుకోనండి, ఒక 3-4 మంత్స్కి ఒకటేసారి తెప్పించుకుంటాను. ఇప్పుడు బాగా చాలా ఎక్కువగా ఉంది కదండి, అందుకే బాడీ లోషన్ కూడా రాశాను. ఇంకా అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా అన్నీ సర్దేసుకోవాలండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. ఇంకా అన్నీ ఒకసారి ఏమేమి తెచ్చారు ఏంటి అని అన్నీ చెక్ చేసేసుకున్నానండి. అన్నీ చెక్ చేసుకుని ఇంకా షెల్ఫ్లో అయితే సర్దేసుకున్నాను. లేని ఐటమ్స్ రాశాను, కొన్ని ఉన్నవి అన్నీ కలిపి ఒకటేసారి మళ్ళీ షెల్ఫ్లు అన్నీ ఒకసారి తుడిచేసుకుని మొత్తం సర్దేసుకున్నానండి. ఇంకా సర్దేసుకున్న తర్వాత బట్టలు కూడా ఆరిపోయాయి. ఇంకా అవన్నీ తెచ్చేసి మడత అయితే పెట్టేసుకున్నాను. మడత పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మీకు కూడా చూపిస్తాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ప్యాన్లోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుని అర స్పూన్ వచ్చేసి ఆవాలు, అర స్పూన్ వచ్చేసి మెంతులను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ 15 ఎండుమిరపకాయలను మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ నేను 2 మామిడికాయలకు 15 మిరపకాయలను తీసుకున్నాను. మామిడికాయ పులుపుని బట్టి మీరు తీసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోండి. అలాగే మిక్సీ జార్లోకి మామిడికాయ ముక్కలు, ముందుగా మనం పట్టుకున్న పొడి, అలాగే వెల్లుల్లి వేసుకుని ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోండి. తాలింపులోకి దినుసులను యాడ్ చేసేసుకొని అందులోకి కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కొంచెం పసుపు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి చూపించేది వచ్చేసి మామూలుగా మనము వినాయకుడికి చేసుకునే కుడుములు కాదండి, ఇవి బాలామృతం పిండితో చేసిన కుడుములు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్తీ కూడా అండి. చాలామంది పిండిని తెచ్చుకుంటారు కానీ ఏం చేయాలో తెలియక అలాగే పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా కుడుములు చేసి పెట్టండి, పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ మన ఛానల్లో నేను బాలామృతం పిండితో కుడుములు అలాగే బూరెలు చేస్తున్నాను. లింక్స్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా పిల్లలైతే వచ్చేసారండి. ఇంకా ఇక్కడైతే డైలీ ఎలా చేస్తానో అలాగే డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే చేశాను. ఇంకా అందరూ తాగుతూ ఉన్నామండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ మా స్నాక్ వచ్చేసి డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేసామండి. ఇంకా బాలామృతంతో అమ్మ అయితే కుడుములు చేసింది. పనులన్నీ అయిపోయాయండి.
ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you so much for watching. Bye bye.